ఆ, ఉండి ఆ, మండలంలో పద్దెనిమిదవ విడత మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మరి పద్దెనిమిదవ social audit public hearing public హీరింగ్ని conduct చేయడం జరిగింది. దీనికి సంబంధించి సుమారుగా పది వందల యాభై తొమ్మిది వర్కులు ఉపాధి హామీలో కన తీసుకున్నాము. పిఆర్ వర్కులు ఇరవై రెండు, మొత్తం పది వందల ఎనభై ఒక్క వర్కులకి ఐదు కోట్ల ఇరవై రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు వేతనాల రూపంలోను, అలాగే మెటీరియల్ రూపంలో ఎనభై తొమ్మిది లక్షల పదహారు వేల ఏడు వందల ఒక రూపాయలు వేతనాల రూపంలోను, మొత్తం టోటల్ కలిపి ఆరు కోట్ల పదకొండు లక్షల తొంభై ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు సంబంధించి రూపాయలకు సంబంధించి సోషల్ ఆడిట్ బహిరంగ వేదిక ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక ఫోటోల ఆధారంగా ఈ యొక్క పని అక్కడ మట్టి పని జరగలేదని సోషల్ ఆడిట్ వాళ్ళు పబ్లిక్ హీరింగ్లో సుమారుగా మూడు కోట్ల యాభై లక్షల వరకు వాళ్ళు మన యొక్క అధికంగా వేతనం ఇచ్చారని చెప్పడం జరిగింది. కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో మనకి ఎక్కడ చూసినా మనకి నీరు వేసవికాలంలో కూడా నీరు ఉంటుంది, బోధులు ఉండి ఉంటాయి. మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి టార్గెట్ ప్రకారం పని చేయించాలి. అలాగే మండలానికి కూడా టార్గెట్ ఇవ్వడం జరిగింది, దాని ప్రకారం వాళ్ళు పనిచేశారు. ఇప్పుడు దీనికి సంబంధించి ఈ యొక్క కూడా కొంత అపోహ పడడం జరిగింది. దీనికి సంబంధించిన సుమారుగా మూడు కోట్ల ఏడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు వాళ్ళకి అధికంగా చెల్లించారని ఫోటోల ఆధారంగా మనకి ఈ యొక్క సోషల్ వారు ఐడెంటిఫై చేయడం జరిగింది. కానీ వాళ్ళ యొక్క ఎఫ్ఏలు కానీ, టెక్నికల్ అసిస్టెంట్ కానీ, ఏపీఓలు కానీ, ఈసీలు కానీ అక్కడ పని జరిగిన వాస్తవం. కూలీలు కూడా కూలీలు అలాగే రైతులు అలాగే మనకి ఆ లోకల్ లీడర్స్ అందరూ కూడా అక్కడ పని జరగడం వాస్తవం అని చెప్పారు. కానీ అధికంగా పనిచేశారు, అక్కడ మట్టి కనిపించట్లేదు అన్న ఒకే ఒక కారణంతో అధికంగా డబ్బులు ఇచ్చారని సోషల్ ఆడిట్ నిర్ధారించడంతో దాన్ని ఎంక్వైరీగా వేసి పదిహేను రోజుల్లోపు అది రెక్టిఫై చేసుకోవాలి, అక్కడ ఫోటో సబ్మిట్ చేయాలని చెప్పడం జరిగింది. ఒకవేళ ఈ యొక్క సోషల్ ఆడిట్ వాళ్ళు ఏదైతే ఐడెంటిఫై చేశారో ఐడెంటిఫై చేసిన వాళ్ళకి రెక్టిఫై చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఎంటర్ అమౌంట్ కూడా సోషల్ మన ఉపాధి హామీ సిబ్బంది నుంచి రికవరీ చేయడం జరుగుతుంది. అలాగే మనకి సోషల్ ఆడిట్లో అక్కడ డిటిఎఫ్లో కూడా రికవర్ చేయడం జరిగిందండి. అలాగే రికవరీగా అంటే వీళ్ళు ఏదైతే ఎక్కడ తప్పులు చేశారో అవన్నీ కూడా లక్ష అరవై ఒక వేల ఐదు వందల పది రూపాయలు రికవరీ చేయడం జరిగింది. అలాగే వేసీకర్లకి అంటే కొంతమంది వాడు పనికి వచ్చాడు, వీళ్ళు ఇన్ టైంలో ఎన్ఎంఎంఎస్ వెళ్ళిపోవడం వల్ల కానీ, లేదా మస్తరు మా డిలీట్ చేయడం వల్ల కానీ ఇటువంటి కారణాల వల్ల ఇవ్వలేకపోయారు. అటువంటిది నాలుగు వేల నాలుగు వందల నలభై ఒక్క రూపాయలు కూడా అది వేసీకర్కి ఇచ్చి వాళ్ళ అకౌంట్కి త్రూ ఆన్లైన్, ఓన్లీ వేజ్ కాకుండా త్రూ ఆన్లైన్ చెల్లించమని చెప్పడం జరిగిందండి. అంతేకాకుండా ఎంక్వైరీకి సంబంధించి ఐదు లక్షల అరవై ఏడు వేల నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు ఎంక్వైరీకి ఆంబుడ్స్మెన్ గారిని, అలాగే జేపీసీఓ గారిని, అలాగే ఏపీడీ గారిని, ఎంపీడీఓ గారిని మొత్తం నలుగురిని ఈ యొక్క ఐదు లక్షల అరవై ఏడు వేలకు సంబంధించి కూడా ఆ ఎంక్వైరీ ఆఫీసర్లుగా వేయడం జరిగింది. వారు ఎంక్వైరీ ఇచ్చిన రిపోర్ట్ని బట్టి ఆ యొక్క దీన్ని కూడా మనకి మనం పరిగణలో తీసుకుని వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ కరెక్ట్గా ఉంటే ఈ అమౌంట్ అంతా కూడా వ్యాలిడేట్ అవుతుంది. లేనట్ల ఇది కూడా రికవరీ రూపంలో శాట్కి మేము కమిషనర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుందండి.
రికవరీ ఎంత?
లక్ష అరవై ఒక వేల ఐదు వందల పది రూపాయలండి. అకౌంట్ ఉంటుంది మాకు, గవర్నమెంట్ అకౌంట్ అది. ఆ అకౌంట్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ త్రూ ఆన్లైన్ ఎక్కడ కూడా మాన్యువల్ ఉండదు, అంతా కూడా ఆన్లైన్లో సబ్మిట్ చేస్తారండి.